జాతీయ గుర్తింపు భావన, ఆంగ్లేయుల పాలనపై ప్రతిఘటన పెరుగుతున్న ఆ కాలంలో వందేమాతర గీతం మాతృభూమి భారతీయుల బలానికి ప్రతీకగా రూపొందించిన జాతీయ గేయం ఐక్యతతో ఆత్మగౌరవాన్ని పెంపొందించి దేశభక్తికి శాశ్వత చిహ్నంగా నిలిచిన జాతీయ వందేమాతరం గేయమని బ్రిటిష్ పాలనపై వ్యతిరేకత పోరాటంలో భాగంగా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున బంకించంద్ర చటర్జీ రచించిన వందేమాతరం గేయానికి నేటితో నూట యాభై ఏండ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు నాగర్ కర్నూలు కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా అన్ని శాఖల యంత్రాంగంతో కలిసి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ జాతీయ గేయాన్ని ఘనంగా ఆలపించి స్వతంత్ర సమరయోధులకు ఘన నివాళులర్పించారు. జిల్లా ఎస్పీ వైభవ్ రంగనాథన్ పట్టణ కేంద్రంలోని ఓల్డ్ పోలీస్ పేరెంట్ గ్రామంలో జిల్లా పోలీసు యంత్రాంగం అన్ని శాఖల అధికారులతో కలిసి జాతీయ గేయాన్ని ఆలపించి అమరయోధులకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ బదావత్ సంతోష్ మాట్లాడుతూ జాతీయ గీతం వందే మాతరానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలతో పాటుగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఈరోజు ప్రత్యేక ఉత్సవాలు జరుపుకోవడం జరిగిందని, భారతదేశ స్వాతంత్ర ఉద్యమానికి స్ఫూర్తినిచ్చి ఇప్పటికీ జాతీయ గౌరవాన్ని, ఐక్యతని పెంపొందిస్తున్న వందే మాతర గీతం నేటితో నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వేడుకలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఏడు నుంచి రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఏడు వరకు ఏడాది పొడవునా దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయని జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ రఘునాథన్ తెలిపారు.
ఇది వందేమాతరం పాట ప్లే చేయాలి. దీంట్లో మన అందరు పోలీస్ సిబ్బంది పార్టిసిపేట్ చేయాలి. సో ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మరియు అన్ని పోలీస్ స్టేషన్లో ఇది ప్రోగ్రాం జరుగుతుంది. ఈ సంవత్సరం మన వందేమాతరం ఈ సాంగ్కి వన్ ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది seventh November twenty twenty five నుంచి seventh November twenty twenty six వరకు ఒక సంవత్సరం ఈ మొత్తం సాంగ్కి సెలబ్రేట్ చేయడం కోసం ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు. సో ఈ రోజు ఫస్ట్ మాస్ సింగింగ్ ప్రోగ్రామ్ ఉంది. తర్వాత ట్వంటీ సిక్స్ జనవరి రోజు ట్వంటీ సిక్స్ జనవరి దగ్గర కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ ఆగస్ట్ అండ్ లాస్ట్లో మళ్ళీ సెవెంత్ నవంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో. సో మీ అందరికీ తెలుసు, ఇది వందేమాతరం సాంగ్ బంకిం చంద్ర చటర్జీ, అది మన ఫ్రీడమ్ ఒకటి ఫ్రీడమ్ ఫైటర్. అప్పుడే మన బ్రిటిష్ ఫోర్స్ తో ఫైట్ చేసే టైంలో ఇది సాంగ్ రాశారు. ఒక ఆనంద్ మఠ్ నావెల్ నుంచి ఇది సాంగ్ తీసుకుని తర్వాత సబ్సిక్వెంట్ గా చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్ ఈ సాంగ్ జస్ట్ సింగింగ్ కోసం కాదు, ఒకటి ఇన్స్పిరేషన్ కోసం, ఒకటి మోటివేషన్ కోసం, బ్రిటిష్ ఫోర్స్ ఎట్లా ఫైట్ చేయాలి దీనికోసం యాజ్ అ స్లోగన్ గా కూడా చాలా యూజ్ చేశారు. తర్వాత సబ్సిక్వెంట్ గా twenty six January nineteen fifty మన కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో కూడా ఇది as a national song declare చేశారు. సో ఎట్లా మన జనగణమన యాంథమ్లో ఎట్లా స్టేటస్ ఉంది, సేమ్ స్టేటస్ ఈ వందేమాతరం సాంగ్ లో కూడా ఇచ్చారు. సో ఈ వందేమాతరం ఓన్లీ సాంగ్ కాదు, ఇది ఒకటి స్పిరిట్ ఆఫ్ యూనిటీ. మన అందరు యూనిటీగా ఉండాలి. ఎవరైనా ఈవిల్ ఫోర్స్ వస్తే, బయట నుంచి ఫోర్స్ వస్తే వాళ్ళకి ఫైట్ చేయాలి. మన లోపల ఇన్స్పిరేషన్ ఉండాలి. మన దేశం కోసం, మన సమాజం కోసం ఏదైనా మన పాసిబుల్ సర్వీస్ ఉంటే అది పాసిబుల్ సర్వీస్ చేయాలి. ఈ అందరూ ఈ సాంగ్స్ మనకి రెగ్యులర్ గా ఇన్స్పిరేషన్ చేస్తున్నారు. సో దాని సందర్భంగా ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాను. లాస్ట్ లో చివరిగా మళ్ళీ ఒకసారి అందరూ.